bangladesh లో కొన్ని నెలల కిందట షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయింది. ఈ నేపథ్యంలోనే మహమ్మద్ యూనుస్ నాయకత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. అప్పటి నుంచి bangladesh లోని హిందువులపై దాడులు ప్రారంభమయ్యాయి. చివరకు ఇస్కాన్ ప్రముఖులపై కూడా దాడులు జరిగాయి.
bangladesh పరిణామాలను ప్రపంచ దేశాలన్నీ ఆసక్తిగా గమనిస్తున్నాయి. ఇలా గమనిస్తున్న వాటిలో అగ్రరాజ్యమైన అమెరికా కూడా ఉంది. bangladesh పరిణామాలపై అమెరికా తీవ్రంగా స్పందించింది. మైనారిటీలైన హిందువుల మత స్వేచ్ఛకు ఎటువంటి ఆటంకాలు కలిగించవద్దని తాత్కాలిక ప్రభుత్వ అధినేత మహమ్మద్ యూనస్ను అగ్రరాజ్యం కోరింది. bangladesh లో మానవ హక్కులను కాపాడాలని మహమ్మద్ యూనస్ నాయకత్వంలోని తాత్కాలిక ప్రభుత్వానికి సూచించింది. ఈ మేరకు అమెరికా విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వాలన్నీ చట్టాలను గౌరవించాల్సిందేనన్నారు. నిర్బంధంలో ఉన్న వారికి కూడా మత స్వేచ్ఛను కల్పించాలన్నారు. వారి ప్రాథమిక హక్కులకు భంగం కలగకుండా వ్యవహరించాలని మహమ్మద్ యూనస్ సర్కార్ను అమెరికా కోరింది. కాగా bangladesh లో కొన్ని నెలల కిందట షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయింది. ఈ నేపథ్యంలో నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ నాయకత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. అప్పట్నుంచి bangladesh లోని హిందువులపై దాడులు ప్రారంభమయ్యాయి. రోజురోజుకు ఈ దాడులు పెరగడమే తప్ప తగ్గడం లేదు. చివరకు ఆధ్యాత్మిక రంగానికి పరిమితమైన ఇస్కాన్ సంస్థలపై, సదరు సంస్థల ప్రముఖులపై కూడా దాడులు జరిగాయి. bangladesh లో హిందువులపై దాడులు జరగడాన్ని ప్రపంచ దేశాలు ఖండించాయి. ఇస్లామిక్ తీవ్రవాదుల దుశ్చర్యలను వ్యతిరేకిస్తూ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో నిరసన ప్రదర్శనలు జరిగాయి. ఈ సందర్భంగా ఐక్యరాజ్యసమితికి చెందిన శాంతి పరిరక్షణ దళాలను bangladesh కు పంపాలన్న డిమాండ్ జోరందుకుంటోంది. సమాజంలోని అనేక వర్గాల నుంచి ఈ డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. వాస్తవానికి శాంతి పరిరక్షక దళం అనేది ఐక్యరాజ్యసమితిలో ఒక భాగం. అల్లర్లు, హింసాత్మక ఘటనలతో అట్టుడుకుతున్న దేశాలలో శాంతిని పునరుద్ధరించడానికి ఈ దళాలను అక్కడ మోహరిస్తారు. శాంతి పరిరక్షక దళాల్లో సభ్యులుగా సభ్య దేశాల సైనికులు, పోలీసులు, సాధారణ పౌరులు ఉంటారు. ఏ దేశమైనా శాంతిని పరిరక్షించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అక్కడకు ఈ దళాలను పంపిస్తుంది ఐక్యరాజ్యసమితి.
bangladesh లో ఈ ఏడాది ఆగస్టు నెల నుంచి కొనసాగిన విధ్వంసకాండలో లెక్కకు మించి హిందూ దేవాలయాలు ధ్వంసమయ్యాయి. ఇందులో పదుల కొద్దీ ఇస్కాన్ మందిరాలు కూడా ఉన్నాయి. bangladesh లో ఇస్కాన్కు 65 దేవాలయాలుండగా 50,000కు పైగా భక్తులున్నారు. తాజా పరిణామాల్లో భాగంగా ఇస్కాన్కు వ్యతిరేకంగా జమాతే ఇస్లామీ అనే సంస్థ బెదిరింపులకు తెగబడింది. ఒక దశలో ఈ సంస్థ కార్యకర్తలు ఇస్కాన్ ఆలయ బోర్డును కూడా తొలగించారు. అంతేకాదు, ఇస్కాన్ బోర్డు స్థానంలో జమాతే ఏ ఇస్లామీ సంస్థ బోర్డు పెట్టారు. ఇదిలా ఉంటే ఏకంగా ఇస్కాన్ సంస్థనే ఒక ఉగ్రవాద సంస్థగా bangladesh పోలీసులు ముద్రవేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇస్కాన్ సంస్థ సభ్యులు భారత నిఘా సంస్థకు అనుబంధంగా పనిచేస్తున్నారన్నది bangladesh పోలీసుల వాదన. తమ దేశంలో మతపరమైన హింసకు ఇస్కాన్ సంస్థ సభ్యులే కారణమని bangladesh పోలీసులు ఆరోపించారు. అయితే bangladesh లో అనేక ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అక్కడి ప్రజలకు అండగా నిలిచి బాధితులకు అన్న వస్త్రాలు, నిత్యావసరాలు ఇచ్చి ఆదుకున్నది ఇస్కానే అనే విషయాన్ని bangladesh పోలీసులు మర్చిపోవడం విడ్డూరం. దాదాపు 3 నెలల కిందట bangladesh లో భారీగా వానలు కురిసినప్పుడు అనేక గ్రామాలు నీట మునిగాయి. భారీ వానల కారణంగా అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో ప్రజలకు ఆహారం, ఆశ్రయం లేకుండా పోయాయి. అటువంటి పరిస్థితుల్లో ఇస్కాన్ సభ్యులు bangladesh వరద బాధితులకు గొప్ప సేవలందించారు. ప్రాణాలను పణంగా పెట్టి మరీ పడవలపై వరద నీటిలో బాధితుల వద్దకు వెళ్లి ఆహారం అందించారు. అన్నార్తుల ఆకలి తీర్చారు. bangladesh లో ఇలా ప్రకృతి విలయం ఎప్పుడు సంభవించినా ఇస్కాన్ సభ్యులు చేయూతనిస్తుంటారు. ఇది bangladesh సామాజిక పరిస్థితులపై అవగాహన ఉన్న వారందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ మరో విశేషం ఉంది. bangladesh లో హిందువులపైన అలాగే ఆలయాలపైన దాడులు జరిగిన సమయంలో కూడా ఇస్కాన్ భక్తులు తమ సేవలను కొనసాగించారు. తమపై దాడి జరిగిన చోటే వరద బాధితుల కడుపులు నింపిన సహృదయత bangladesh ఇస్కాన్ సభ్యుల్లో కనిపించింది. ప్రత్యేకించి శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవ సమయంలో కులమత భేదమన్నది లేకుండా ఆ దేశంలోని పేదలకు ఇస్కాన్ సంస్థ రేషన్ కూడా అందజేస్తూ వస్తోంది.
ఇలా అనేక సేవలతో bangladesh ప్రజలను ఆదుకున్న ఇస్కాన్ సంస్థపై లేనిపోని ఆరోపణలు చేసి నిషేధం విధించాలనడం అందరికీ ఆశ్చర్యం కలిగిస్తోంది. bangladesh ఏర్పడినప్పుడు ఆ దేశ జనాభాలో హిందువులు దాదాపు 20% ఉండేవారు. అయితే ప్రస్తుతం అక్కడ హిందూ మైనారిటీల జనాభా 8%కి వచ్చింది. జనవరి 2013 నుంచి సెప్టెంబర్ 2021 మధ్యకాలంలో bangladesh లోని హిందూ సమాజంపై కనీసం 3679 సార్లు దాడులు జరిగాయని ఒక ప్రముఖ అంతర్జాతీయ మీడియా సంస్థ వెల్లడించింది. అయినప్పటికీ bangladesh లో అనేక అభివృద్ధి ప్రాజెక్టులకు భారత ప్రభుత్వం భారీగా సహాయ సహకారాలు అందిస్తూ వచ్చింది. ఇబ్బందికర పరిస్థితుల్లో bangladesh ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా నిలిచింది భారతదేశం. అంతలా ఉపకారం చేసిన భారతదేశం పట్ల ప్రస్తుతం bangladesh దుర్మార్గంగా ప్రవర్తించడం చూసి ప్రపంచ దేశాలు నివ్వెరపోతున్నాయి.